హలో అందరికీ, welcome back to our channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ వ్లాగ్ వచ్చేసి మనం డైలీ పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో రాగి లేదా ఇత్తడి చెంబులు అనేవి ఉంటాయి కదండి సామాన్లు. సో మనం సింపుల్గా ఎక్కువ శ్రమ పడకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకు మంచి టిప్ అయితే ఈ వీడియోలో షేర్ చేద్దామని వీడియో షూట్ చేశానండి. సో ఇవి చూస్తున్నారు కదా, బిఫోర్ క్లీనింగ్ అండి ఈ చెంబులు అనేవి. సో కొంచెం బాగా బ్లాక్గా అయిపోయాయి కదా. సో మరి చాలా సింపుల్ పద్ధతిలో ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఒక బౌల్ అనేది తీసుకున్నానండి. ఏదైనా బౌల్ తీసుకోవచ్చు, స్టీల్ బౌల్. సో అందులోకి నేను చింతపండు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒక లెమన్ సైజ్ అంత చింతపండు అండి. సో అలాగే ఒక 2 స్పూన్స్ వరకు రాక్ సాల్ట్ అయినా నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవాలండి. మీరు క్లీన్ చేసుకునే ఐటమ్స్ బట్టి క్వాంటిటీ అనేవి పెంచుకోవాలండి. అలాగే గిన్నె సైజ్ కూడా మీరు పెంచుకోవాలి. సో అప్పుడే క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఇక్కడైతే నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. క్లీనింగ్ పర్పస్కి ఎంత అయితే మనకు సరిపోతుందో అంత వాటరే వేసుకోవాలి. ముందుగా నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఈ మిశ్రమం అనేది మనం స్టవ్ మీద పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి బాగా బాయిలింగ్ అవుతుంది కదా. అట్లీస్ట్ ఒక 10 to 12 minutes అయినా మనం ఈ విధంగా బాయిలింగ్ అనేది చేసుకోవాలి. మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ కుకింగ్ ఛానలే కాదండి, ఆల్ ఇన్ వన్ ఛానల్. మీకు డైలీ నేను వ్లాగ్స్లో డైలీ యూస్ఫుల్ టిప్స్ అలాగే మంచి మంచి వ్లాగ్స్ అనేవి నేను షూట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నేను మంచి మంచి వీడియోస్ చేయగలను కదా. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మన ఇంట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదా, నేను ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక 5 నిమిషాల తర్వాత ఈ బేకింగ్ సోడా అనేది మనం యాడ్ చేసుకోవాలండి. సో మనకి మరుగుతున్నప్పుడే వేసుకోవద్దు, బయటికి పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే నేనైతే ఒక రాగి చెంబు అనేది ఈ విధంగా పెట్టి క్లీన్ చేస్తున్నానండి. అస్సలు మనం చేత్తో రుద్ది రుద్ది క్లీన్ చేసే అంత అవసరం ఉండదండి, చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. సో మీరు డౌట్ రావచ్చు, వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలా చల్లారక చేసుకోవాలని. సో ఎట్లయినా పర్వాలేదండి, ప్రాబ్లం ఏం లేదు. అది మీ టైం కన్వీనియంట్ బట్టి మీరైతే క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఒక్కసారి మనం అట్లాగా తిప్పేసి మొత్తం వాటర్లో వదిలేస్తే మొత్తం క్లీన్ అయిపోతుందండి. సో చాలా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మీరు అక్కడ డిఫరెన్స్ చూడొచ్చు, పైన చాలా బ్లాక్గా ఉంది కదా. సో ఇట్లా వదిలేసేయండి, ఒక 5 to 10 minutes వదిలేస్తే మీకు మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎన్ని అయినా సరే ఇట్లా సింపుల్గా మీరు క్లీన్ చేసేసుకోవచ్చు. సో రాగి ఒకటే కాదండి, ఇత్తడి కూడా ఇంతే క్లీన్గా అయిపోతుంది.
సో మరొక టిప్ మీకు ఇక్కడ నేను లాంగ్ లాస్టింగ్గా ఈ రాగి అనేవి ఐటమ్స్ ఎక్కువ రోజులు మనకి నల్లగా అవ్వకుండా ఉండడానికి నేను ఒక టిప్ అనేది మీకు షేర్ చేస్తానండి. సో ఇట్లా మనం ఒకసారి క్లీన్ చేసేసుకున్నాక మనం ఇంట్లో డిష్ వాష్ అనేది ఉంటుంది కదండి, మనం జనరల్గా గిన్నెలు అనేవి తోముతూ ఉంటాం కదా, ఆ సబ్బుతో ఒక్కసారి లైట్గా ఒకసారి తోమేసి మనం వాటర్ అనేది లేకుండా ఒక కాటన్ క్లాత్తో మనం గట్టిగా తుడిచి డ్రై చేసుకున్నట్టయితే సో చాలా వరకు మనకి బ్లాక్ అవ్వకుండా ఉంటాయండి ఈ రాగి ఇత్తడి సామాన్లు. సో ఇది చాలా బెస్ట్ టిప్ అండి, మీరు తప్పకుండా మీకు అవసరమైతే యూజ్ చేయండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా క్లీన్ అయిపోయిందో, వాటర్ అంతా చూసారా బ్లాక్గా అయిపోయింది. సో నేనైతే మరొకటి వేసుకొని మీకు చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ డెమో కోసం అని చెప్పి కొంచెం క్వాంటిటీలో చూపించానండి. మీరు ఎక్కువ ఉన్న ఇంట్లో సామాన్లు అంటే మీరు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఏదైనా తీసుకొని ఒక టబ్లో షిఫ్ట్ చేసి మొత్తం నానబెట్టేసేయండి ఒకేసారి. ఈ విధంగా మంచి క్లీన్ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఒక్కసారి మనం ఇలా చేసుకొని మంచిగా నేను చెప్పే టిప్ అయితే యూజ్ చేశారంటే మీకు చాలా రోజుల వరకు సామాన్లు అనేవి షైనింగ్గా అట్లే ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, చాలా మంచిగా క్లీన్ అయిపోయింది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో మీరు ఇచ్చే లైక్ వల్లే నాకు రీచ్ అనేది పెరుగుతుందండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.